నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయ అభివృద్ధికి నూతన పాలకవర్గం కృషి చేసి భక్తులకు విశేషమైన సేవలు అందించాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ఆకాంక్షించారు. ఆలయ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మరియు ఈవో బి సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ప్రభుత్వ దేవాదాయ శాఖ కమిషనర్ ఉత్తర్వుల మేరకు మొత్తం పదకొండు మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. దాట్ల రామకృష్ణరాజు, పెద్దింటి మారుతి శ్రీవాణి, పెనుమత్స రామరాజు, సవటపల్లి నాగేంద్రరావు, కర్రి చంద్రశేఖర్, విత్తనాల సత్యనారాయణ, గంగూరు జయలక్ష్మి, గొల్లవెల్లి సునీత, పాటి సీతా మహాలక్ష్మి, మద్దాల వెంకటేశ్వరరావు, ఎక్స్ అఫీషియో సభ్యులుగా పేటేటి వీరవెంకట సుబ్బారావు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం పాలకవర్గ సభ్యులు ఏకగ్రీవంగా దాట్ల రామకృష్ణరాజును నూతన చైర్మన్గా ఎన్నుకున్నారు. ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ దైవ సన్నిధిలో సేవ చేసుకునే అవకాశం కలగడం ఒక అదృష్టమని అన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ ఆలయ విశిష్టత మరింత ఇనుమడింపు చేసే విధంగా సభ్యులు పనిచేయాలని ఆకాంక్షించారు. అలాగే ఆలయ పునర్నిర్మాణానికి దాతలు సహకరించాలని కోరారు. కార్యక్రమం గణపతి ప్రార్థనతో ప్రారంభమైంది. ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సత్య సీతారామ శర్మ ఆలయ విశిష్టతను భక్తులకు వివరించారు. ఈ సందర్భంగా నూతన సభ్యులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ విధంగా నేను చెప్తాను, దయచేసి అందరూ కూడా ఆ విధంగా చెప్పండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురమళ్ళ గ్రామం వేంచేసి ఉన్న శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన నేను అనగా ఎవరి పేరు వారు చెప్పండి.
ఎవరి పేరు చదువుకోండి అందరూ అందరూ.
ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, బంధుప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై దేవస్థానం.
ఏటిగట్టు దగ్గర నుంచి గుడి దాకా వెళ్ళడానికి రెండు పక్కల కూడా వైండింగ్ చేసాం. ఇప్పుడైతే రెండు కార్లు తప్పుకోవడానికి ఫ్రీగా ఉంది. ఎందుకంటే లాస్ట్ కార్తీక మాసంలో చాలా ఇబ్బంది పడ్డారు. దాన్ని చూసి తాత్కాలికంగా రోడ్డు కూడా వేసాం. ఆ గుడి కూడా రీకన్స్ట్రక్షన్ చేయాలి. ముందు పుష్కరాల్లోపు ఆ గుడికి ఆ ప్రహారీని తీసి చుట్టూ ప్రాంగణం పెంచాలి. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి అక్కడ పుష్కర ఘాట్లు కానీ అక్కడ ఏంటంటే చాలా ప్రసిద్ధిగాంచింది కాబట్టి పుష్కర ఘాట్లు నాలుగైదు పుష్కర ఘాట్లు కింద అన్నీ కూడా ఏక పుష్కర ఘాట్లు చేసి ఒక మంచి పుష్కరాల్లో మరి అత్యధికమైన జనం అక్కడికి వస్తారు కాబట్టి దానికి కూడా మాస్టర్ ప్లాన్ చేసాం. మరి గుడి చక్కగా చేయడానికి అక్కడ దానికి కావాల్సిన రోడ్లు కానీ అక్కడ కావాల్సిన ఘాట్స్ కానీ అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ప్రతిపాదనలు అన్నీ కూడా పంపాం. అదేవిధంగా గేదెల లంకలో కూడా మన మొర కుండలేశ్వరం తర్వాత మురమళ్ళ గ్రామానికి ఎక్కువ వస్తారు. తర్వాత గేదెల్లంకలో కూడా త్రివేణి సంగమం చాలా పెద్ద ఎత్తున, ఎందుకంటే గోదావరిలో ఎంత లోతు వెళ్ళినా చేస్తాం. రెండో విడత కూడా ఇంకో నాలుగు కోట్లు ఇవ్వాలని చెప్పాను. తప్పకుండా నువ్వు ప్రారంభం ముందు శంకుస్థాపన చేయి, నేను తర్వాత చూసుకుంటా అని చెప్పారు. అదే కాకుండా పెద్ద ఎత్తున దాతల సహకారం కూడా మనకి అవసరం ఉంటుంది. దాతృత్వం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఏదైతే మన నాగు గారు ఉన్నారో మన వీరేశ్వర స్వామి లింగానికి మరి నాగాభరణం అని చెప్పి బంగారంతో నాగాభరణం చేసి మన వీరేశ్వర స్వామికి ఇచ్చారు. దాని గురించి డోనర్స్ డోనర్స్ కింద ఆయనకి డైరెక్ట్గా ఇచ్చాం. ఇటువంటి వ్యక్తులు చాలామంది చాలా చేయడానికి మనకు ముందుకు వస్తారు. మన వీరేశ్వర స్వామి అంటే మరి చాలా ప్రసిద్ధిగాంచిన దే దేవాలయం కాబట్టి మరి అటువంటి దేవాలయానికి మీరు ధర్మకర్తలుగా ఉండటం చాలా అదృష్టం. అది కూడా మన లక్ష్మణరావు చెప్పినట్టుగా ఈ రీకన్స్ట్రక్షన్ టైంలో ఉన్నది మీ జీవితకాలం గుర్తుంటుంది. మరి ఈ టైం ఈ టైం అంతా కూడా పూర్తిగా ఎక్కువ ఇక్కడ మన ఏదైతే అర్చకులు మన డిపార్ట్మెంట్ని అందరినీ కోఆర్డినేట్ చేసుకుని ఈ దేవాలయాన్ని మరింత మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి దేవాలయంగా చేయడానికి మా పూర్తి సహాయ సహాయ సహకారాలు ఇస్తాం కాబట్టి మరింత ముందుకు తీసుకెళ్ళాలి. మరి అదేవిధంగా మళ్ళీ.
అందరూ కూడా దయచేసి ఈ ప్రమాణ స్వీకారం పత్రం కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. నేను చెప్తాను, ఆ విధంగా అందరూ కూడా దయచేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూడా మీ యొక్క చేతులు ముందుకు చాచి, కుడి చేయి ముందుకు చాచి ప్రమాణం స్వామివారు మీద ప్రమాణం మనం చేస్తున్నాం. నేను చెప్తాను, ఆ విధంగా చెప్పండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురమళ్ళ గ్రామం నందు వేంచేసి ఉన్న శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన నేను అనగా ఎవరి పేరు వాళ్ళు చెప్పండి. ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేత.